ఈరోజు రాజాది రాజా యోగిరాజా బడుగు బలహీన వర్గాల సామ్రాజ్య చక్రవర్తి గౌడన్నల ముద్దుబిడ్డ గౌడన్నల ముద్దుబిడ్డ రేణుకా ఎల్లమ్మ తల్లి వారసుడు మన బడుగు బలహీన వర్గాల చక్రవర్తి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గారికి వర్ధంతి శుభాకాంక్షలు. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. అలాగే మన సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతికి వచ్చిన ఇక్కడ పెద్దలు ప్రతి గ్రామం నుంచి అలాగే మండలం నుంచి వచ్చిన గౌడన్నలు, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన మా సిరికొండ ఎంపీటీసీ గారు జలేంద్రన్న గారు, మన సీనియర్ పాత్రికేయులు, హైందవ సమాజం గురించి పాటుపడుతున్న మన గాంధారి శ్రీనివాసన్న గారు, అలాగే పెద్దలు లింగన్న గారు, అలాగే పెద్దలు మన మండల అధ్యక్షులు గౌడ నాయకులు మన బొంగోని సత్యనారాయణ గౌడన్న గారు, అలాగే మాజీ సర్పంచ్ గారు కథలాపూర్ సర్పంచ్ గారు గౌడ నాయకులు బొంగోని నారాయణ గౌడ్ గారు, అలాగే సిరికొండ గౌడ అధ్యక్షులు మన ఆన దుమ్మటి ఆనంద్ గౌడు కాక గారు, అలాగే గౌడ నాయకులు ముంజ బాపు గౌడ్ గారు, అలాగే ఇప్పపల్లి గౌడ అధ్యక్షులు నాయకులు మన యాగండ్ల దేవయ్య గారు, అలాగే ఇప్పపల్లి గ్రామ అధ్యక్షులు గౌడ నాయకులు మరిపల్లి గణేష్ గారు, మరియు ఇక్కడికి వచ్చిన ఇంకా పెద్దలు ప్రతి ఒక్కరు, అలాగే మన సీనియర్ నాయకులు గౌడ సమాజం గురించి పాటుపడి ఆ రోజు భూముల గురించి కానీ దేని గురించి పాటుపడిన మన గంభీర్పూర్ మాజీ ఎంపీటీసీ గారు వన్నెల రాజన్న గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి పెద్దలు మీ అందరికీ పాదపాదన వందనాలు. ఎందుకంటే ఇటువంటి మనం ఇటు మీ దాంట్లో తత్వం ఉంది. మన సర్దార్ సర్వాయి పాపన్న వర్ధంతి జరుపుకుంటున్నాం, మేము ఉండాలని ఈ ఉన్న వాళ్ళే గొప్పోళ్ళు. ఎందుకంటే ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న మొగులతోని యుద్ధం చేసినప్పుడు ఆయన మా దగ్గర ఉన్నది ఆరుగురా పన్నెండు మంది, పన్నెండు మంది దోస్తులతోనే యుద్ధం చేసిండు. ఆ పన్నెండు మందే పన్నెండు వేల మంది అయ్యారు. ఆ పన్నెండు మందే గోల్కొండ కోటలు బద్దలు కొట్టిండు. అది సర్దార్ సర్వాయి పాపన్న వీరత్వ లక్షణాలు. ఆ దమ్ము మనకుందా? సర్దార్ సర్వాయి పాపన్న వీరత్వ లక్షణాలు మన మన గౌడ పుత్తు బిడ్డనే, మన సర్దార్ సర్వాయి పాపన్న వారసులమే. ఆ దమ్ము మనకి ఇప్పుడు ఉందా? మనం అట్లా పాటు పాడుతున్నామా? లేదు. ఎందుకు? కళ్ళమ్మినమా పన్నమా, కళ్ళమ్మినమా పన్నమా, ఎటువైంది? అరే మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులం, రేణుకా ఎల్లమ్మ తల్లి బిడ్డలం. ఎటువైంది సర్దార్ సర్వాయి పాపన్న వారసులు అంత పోయి కళ్ళమ్ముకొని ఇట్లా అన్నారు.
ఒక కులాల్ని ఈరోజు వేరే కులాలను అతి వేరే అతిథ కులాలను చూసుకోర్రి. అరే ఏడున్నవరా ఒక పిలిపిస్తే వందల మంది వేల మంది వచ్చి ముక్కుమ్మడిగా వచ్చేస్తుర్రు. ఒక ముక్కుమ్మడిగా అలా యుద్ధం ఏంటిది, అలా సైన్యం ఏంటిది అనేది తెలుస్తుంది. ఈరోజు ఇంత పెద్ద మన గొప్ప పండుగ గౌన్లోళ్ళకి కానీ మన గొప్ప పండుగ ఏంటిది? రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలు. రెండో గొప్ప పండుగ ఏంటి తెలుసా? పుడితే రాజై పుట్టాలి, లేకపోతే గౌడై పుట్టాలి. ఆ రాజును గౌడుని చేసింది, ఆ సామెతకు రూపం ఇచ్చింది సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన రాజు. మరి మనల్ని రాజు లెక్క నిలబెట్టిండు. మనం ఎందుకు ఆయన ఆశయాల కోసం ఎందుకు పాటు పడతలేం? ఆయన ఆశయాలను ఎందుకు కొనసాగిస్తలేం? మనం నిన్నమా పన్నమా, నా కడుపు నిండిందా, నా పిల్లలు నిండిరా, నా కడుపు నిండిందా, అది కాదు లక్షణాలు. మనకు మన గౌడ సమాజం కోసం కాదు, ఆయన బడుగు బలహీన వర్గాల సమాజం కోసం, బడుగు బలహీన వర్గాల నుంచి అట్టడుగు నుంచి వాళ్ళ తల్లి మాట నుంచి పైకొచ్చి, అరే బిడ్డ ఏం చేస్తే మంచిది, ఈ అన్యాయాలను ఎదిరిస్తే ఎట్లా మంచిది, పానం పోని నువ్వు చచ్చిపో, ఈ బడుగు బలహీన వర్గాలను ఒక అతిథి తేవాలి. ఆ రోజు మొగుళ్ళు పెళ్ళైందా పెళ్లి కుమార్తెలు నిక్కపోయేవాళ్ళు. అప్పుడున్న దురాంకారులు పెళ్లి కుమార్తెలను పుష్పవతి అయిందా అమ్మాయిలు ఇంట్లోకే ఇక్కపోయేవాళ్ళు. ఆయనకి ధనం వచ్చిందా, ఆయన ఇంట్లో సొమ్ముందా, అవి కూడా ఇక్కపోయేవాళ్ళు. ఇవన్నీ చూసి అలా తల్లి రోదన పెట్టుకొని, అరే బిడ్డ సచ్చినా సరే ఒక యోధుడివి కావాలి, ఒక వీరుడివి కావాలి. ఏం చేయాలమ్మా, ఇది పాపం కదా, అని కొట్టి నేను పైసలు తీసుకుంటే పాపం కదా, కొట్టు, బడుగు బలహీన వర్గాలకు పెట్టు, దొరలను కొట్టు, దొరల సొమ్ము బడుగు బలహీన వర్గాలకు పెట్టు. అది సర్దార్ సర్వాయి పాపన్న లక్షణం. ఆయనకి ఇష్టమైన దేవతలు ఓన్లీ శివుడు, ఒక రేణుక ఎల్లమ్మ తల్లి. ఏదొచ్చినా రేణుక ఎల్లమ్మ తల్లి దగ్గరకు పోయి వాళ్ళ తల్లి దగ్గరకు పోయి ఏడుస్తాడు. మరి ఇంకొకటి మనం చెప్పుకోవాల్సింది, గౌడ్లలో మన గౌడ్లలో యూత్ ఉన్నారు, యూత్ నాయకులు ఉన్నారు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గురించి ఎంతో క్లుప్తంగా వివరంగా కళ్ళ కట్టినట్టు సినిమా కన్నా ఎక్క చెప్పిండు ఎవరు? మన మా మన మన ఎంపీటీసీ గారు, మన తుప్పాల జలేంద్రన్న గారు కళ్ళ కట్టినట్టు ఒక సినిమా చూడవు, కళ్ళ కట్టినట్టు చెప్పిండు. ఆయన చరిత్రను ఒక్కసారి కాదు, నా మనసులో వందల సార్లు చదివి ఉంటాడు, అంత మంచిగా చెప్పిండు. మరి మరి గౌడ యూత్ కానీ గౌడ పెద్దలు కానీ మన సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను మన పిల్లలకి ఎందుకు నేర్పట్లేదు? ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే సర్దార్ సర్వాయి పాపన్న స్టోరీని, రామాయణాన్ని, మహాభారతాన్ని కూడా చదివిస్తలేరు. రామాయణాన్ని, మహాభారతాన్ని, సర్దార్ సర్వాయి పాపన్నను, సర్వాయి పాపన్న జీవిత చరిత్రలను, శివ చరిత్రలను, భగవద్గీత నేర్పాలి. ఈ రోజు నేను అందరికుంటా ఇట్లా ఈడేంది ఇట్లా మాట్లాడతాడు. నాకు హనుమాన్ చాలీసా వచ్చు, నోటెడ్. భగవద్గీత వచ్చు, నోటెడ్.
అష్టాదశ పురాణాలు వచ్చు నోటెడ్. నేను అవన్నీ చదివిన అంటే మనకు ఆ లక్షణాలు ఎందుకు అవుతున్నాయి? మన తల్లిదండ్రులు నేర్పాలి. ఇది నా తప్పు కాదు, నీ తప్పు కాదు. అరే బిడ్డ బండి తీసుకపో, బీరు తాగి రాపో, పో పైసలు తీసుకొని పో. అరే బిడ్డ గట్టు పోయి ఆడుకుంటావా, సినిమా చూసి రాపో. మరి అరే బిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న స్టోరీ చదువుతలేవు ఎందుకు? మహాభారతాన్ని చదువుతలేవు ఎందుకు? భగవద్గీతను చదువుతలేవు ఎందుకు? ఇవన్నీ చదివితే ఆయనకి వీరత్వ లక్షణాలు వస్తాయి. చదవండి ఏమొస్తాయి? ఆయనకి తాగుడు మీద సోకు వస్తాయి. కాబట్టి అందరూ ఇంకోటి మన దాంట్లో తెలంగాణ, తెలంగాణలో కాదు యావత్ తెలంగాణలో కూడా మన మండలంలో కూడా మన గౌడనలో ఐక్యత కొరువైంది. ఈ ఐక్యత కొరువైంది ఎందుకు కొరువైంది? మనకు పనులు కావాలి, మనకు ప్రాబ్లం అయితే మన సమాజం మనం వెంబటి ఉండాలి, మనకేమన్నా అయితే మన సమాజం మనల్ని ఎత్తుకోవాలి. మరి ఎత్తుకునేటప్పుడు ఇవన్నీ.